హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gruhalakshmi. ఈరోజు అయితే ఒక యూజ్ఫుల్ ఐడియాస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎలాగంటే మనకి కార్తీక మాసం వచ్చేసింది కదా, మనం డైలీ గుడికి వెళ్తుంటాం, అలాగే సోమవారాలు అభిషేకానికి వెళ్తుంటాం, అలాగే 365 ఒత్తులు వెలిగించడానికి వెళ్తుంటాం, కుదిరితే ఏకాదశికి ఆకాశ దీపాన్ని వెలిగించడానికి వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళకూడదు, ఏమేమి సర్ది పెట్టుకోవాలి, మనం ఇంపార్టెంట్ ఎలా సర్ది పెట్టుకోవాలి అనే విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నానండి. మీకు ఈ వీడియో కనుక యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే అన్నీ తెలిసిన వాళ్ళకైతే కాదండి, కొత్తగా కార్తీక మాసం ఆచరించే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. అలా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎలాగెళ్ళాలి, ఏం తీసుకెళ్ళాలో తెలియదు కదా, వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో అనేది కొంతమంది చూసైనా నేర్చుకుంటే ఉపయోగం ఉంటుంది కదా అని చేస్తున్నానండి. దీనికోసం అయితే నేను ముందుగా మనం ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి సర్ది పెట్టుకోవాలనేవి మీకు ఈ వీడియో క్లియర్గా చూపించబోతున్నానండి. మనకైతే ఫస్ట్ 365 ఒత్తులు వెలిగించుకోవడానికి ముగ్గేసుకోవాలి కదండి. దానికోసం అయితే మనకి ఒక పోపుల డబ్బా ఒకటి కావాలండి. పోపుల డబ్బాలో మనం అన్ని రకాలు సర్ది పెట్టేసుకోవచ్చు. దానికోసం అయితే ఇదిగోండి, ఇలాగ నేను పోపుల డబ్బా ఒకటి తీసేసుకున్నాను. దాంట్లో ముందుగా మనం పసుపు వేసుకోవాలి. పసుపు ఒక గిన్నెలాగా ఉంటుంది, దాంట్లో వేసేసుకోవాలి. దాని తర్వాత కుంకుమ వేసేసుకోవాలండి. కుంకుమ వేసేసుకుని దానిలోనే అక్షింతలు ఇంకా కర్పూరాలు వీటిని కూడా సర్ది పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మనం 365 ఒత్తులు వెలిగించడానికి వెళ్ళేటప్పుడు చాలామంది వెలిగిస్తూ ఉంటారు కదా, తడి తడిగా ఉంటుంది, ఇంకా ఆయిల్ ఆయిల్ పడి చికాగ్గా ఉంటుందండి. అలా చికాగ్గా ఉన్నప్పుడు కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నాం కదా, ఇలాంటి మ్యాట్ ఒకటి తీసుకెళ్తే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మనం అక్కడ వేసుకొని కూర్చొని దీపాలు ఈజీగా వెలిగించుకోవచ్చు. అప్పుడు మనం ఎదుటి వాళ్ళని మనం ఏమనలేము, మన దీపం మనం ఈజీగా వెలిగించుకోవచ్చు కదా. ఇలాంటి మ్యాట్ ఒకటి ఉంటే తీసుకెళ్ళండి. అలాగే ఇప్పుడు పసుపు కుంకుమ ఈ డబ్బాలో వేసేసుకున్నాను కదా, తర్వాత అక్షంతలు వేసుకుంటున్నానండి. అక్షంతలు మనం పూజ కంప్లీట్ చేసి దీపం వెలిగించేసిన తర్వాత మనం హారతి ఇవ్వాలి కదా, అప్పుడు వేసుకుంటే సర్వోపచార పూజ సమర్పయామి అని హారతి ఇచ్చేటప్పుడు వేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే నేను పిండి వేసుకుంటున్నానండి. మనం ముగ్గు వేయటానికి ముగ్గురాళ్ళ పిండిని వాడకూడదండి, ఎందుకంటే ఇది దీపాలకు సంబంధించింది కదా. దీపం పెట్టేటప్పుడు గడప దగ్గరైనా కానీ బయట 365 ఒత్తులు వెలిగించేటప్పుడు అయినా ఎక్కడైనా సరే మనం బియ్యం పిండిని మాత్రమే వాడుకోవాలి. ఒక 2 కేజీలు బియ్యము ఉంటే ఇసిరిపించుకొని డబ్బాలో పోసుకొని ఇలా పిండి దీపాలు వెలిగించుకోవటానికి కూడా బియ్యం పిండి యూజ్ అవుతుందండి. అందుకే కార్తీక మాసంలో 2 కేజీలు బియ్యం పిండి పట్టించుకొని ఉంటాం, చాలా సేఫ్టీ అండి. నేనైతే ముగ్గు కోసం కూడా ఇలా బియ్యం పిండి పోసేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ముగ్గే వేసుకోవాలి కదండి. ముగ్గు వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు కుంకుమ చల్లుకోవాలి. అలాగా పసుపు కుంకుమ అక్షింతలు చేసేసుకున్నానండి. తర్వాత హారతి ఇవ్వటానికి మనకైతే కర్పూరం బిళ్ళలు అవసరమైతాయి. దానికోసమైతే ఒక డబ్బాలోని కర్పూరం బిళ్ళలు వేసేసుకున్నాను. దాని తర్వాత మనకి 365 ఒత్తులు వెలిగించిన తర్వాత నైవేద్యం పెట్టాలండి. నైవేద్యం పెట్టడానికైతే మనకి ఒక్కొక్కసారి పూలు, పళ్ళు అవి అవి తీసుకెళ్తారు. కానీ పళ్ళు తీసుకెళ్ళలేవు, ఒకసారి అందుబాటులో లేనప్పుడు మనం ఏమన్నా డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకొని తీసుకెళ్ళొచ్చండి. అందుకోసం నేనైతే ఈ బాక్స్లో డ్రై ఫ్రూట్స్ ఎండు ద్రాక్షలు ఉంటే ఎండు ద్రాక్ష ప్యాకెట్లు 2 తీసుకొచ్చుకొని కట్ చేసి పోసుకుంటున్నాను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ 2-3 పెట్టుకున్నా కానీ నైవేద్యంగా సరిపోతుందండి. అలా వేసేసి పెట్టుకున్నాను. తర్వాత 365 ఒత్తుల్లో గౌరమ్మను తయారు చేసి పెట్టుకుంటామండి. గౌరమ్మను తయారు చేసి పెట్టుకున్నప్పుడు తాంబూలం ఇవ్వటానికి మన దగ్గర కంపల్సరిగా ఉండాల్సినవి కాయిన్స్, చిల్లర నాణాలు ఉండాలండి. చిల్లర నాణాలు ఉంటే ఆ దీపం దగ్గర పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే మంచిది అంటారు. తాంబూలం గౌరమ్మ వారికి తాంబూలం ఇచ్చినట్టు అంటారు. అందుకోసం నేనైతే ఈ డబ్బాలో కాయిన్స్ కూడా ఉంటే తెప్పించి వేసుకుందామని పెట్టుకుంటున్నానండి. ఇలాగా పసుపు, కుంకుమ, బియ్యపిండి, అక్షింతలు, నైవేద్యం కోసం డ్రై ఫ్రూట్స్, హారతి కోసం కర్పూరం, ఇంకా కాయిన్స్ కూడా వేసేసి పెట్టుకుంటున్నానండి. ఇవి అయితే ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం ప్రశాంతంగా దీపాలు ఒకళ్ళని ఒకళ్ళని అడక్కోకుండా ఇది ఇవ్వు అది ఇవ్వు అని అడుక్కోకుండా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ప్రశాంతంగా దీపాలు వెలిగించుకోవచ్చండి. ఇంకొకటి, మనం దీపాలు వెలిగించినప్పుడు ఆయిల్ పడతా ఉంటుంది కదా అక్కడ ఇక్కడ, అవి తుడుచుకోవటానికి పేపర్లు అవి ఇవి అడుగుతూ ఉంటారు. కానీ అలా కాకోకుండా మనం ఒక నాప్కిన్ ఒకటి దగ్గర పెట్టుకోవాలి. 365 ఒత్తులు వెలిగించుకోవటం కోసం నేనైతే ఇలా పెద్దది ప్రమిద ఒకటి తీసేసుకున్నాను. దాంట్లో ముందుగానే నేను 365 ఒత్తులు ఒక డబ్బాలో నూనె పోసుకొని అందులో నానేసుకున్నానండి. పువ్వు ఒత్తులు 365 ఒత్తులు నూనెలో ఒత్తులు ఎక్కువ నానటం వల్ల మనం వెలిగించిన వెంటనే ఈజీగా వెలుగుతాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ప్రశాంతంగా పూజ కంప్లీట్ అవుతుంది. ఇంకా 2 చిన్న ప్రమిదలు తీసుకున్నానండి. ఇవైతే నూనె పోసి వెలిగించుకోవటం కోసం. ఇంకా 2 ఉసిరికాయలు తీసుకున్నాను. ఉసిరి దీపాలు చాలా మంచిది అంటారండి. ఉసిరి దీపాలు పెట్టడం వల్ల మనకి సర్వపాపాలు తొలగిపోతాయి అంటుంటారు. అందుకోసం నేనైతే 2 ఉసిరి దీపాలు, 2 చిన్న దీపాలు, ఒకటి 365 ఒత్తుల కోసం సర్ది పెట్టుకుంటున్నాను. ఇలా నూనె పోసేసుకొని నూనెలో మొత్తం ఆయిల్ ఒత్తులన్నీ నానేసి పెట్టుకున్నాను. దీనివల్ల మనకి ఇంకా తొందరగా ఈజీగా దీపం వెలుగుతుంది అని ఇలా పెట్టేసుకున్నానండి. ఇది కూడా బాస్కెట్లో సదిరేసి పెట్టుకుంటున్నాను. ఇలా సదిరేసి పెట్టుకున్న తర్వాత మనమైతే ముగ్గేసుకోవటానికి ముందుగా నీళ్ళు చల్లి ముగ్గేసుకుంటామండి. దానికోసమైతే ఇలా చిన్న వాటర్ బాటిల్లో వాటర్ నింపి పెట్టేసుకున్నానండి. అలాగే చిన్న రాగి చెంబు తీసుకెళ్ళి శివలింగం మీద నీళ్ళు కూడా పోయొచ్చని, అలా మన ఇంటి దగ్గర నుంచి మంచి వాటర్ తీసుకెళ్తే బెటర్ అని ఇలా నేను వాటర్ నింపి పెట్టుకున్నాను. అలాగే ఒక పంచపాత్ర ఉద్దరిని తీసుకున్నాను. హారతి ఇవ్వటానికి చిన్న గంటను ఇంకా హారతి ఇచ్చే ప్లేట్ తీసుకున్నాను. ఇంకా ఒక అగ్గిపెట్టె కావాలి కండి, అగ్గిపెట్టె వెలిగించుకోవటానికి అగ్గిపెట్టె తీసుకున్నాను. అలా చిన్న రాగి చెంబు తీసుకున్నానండి. ఎందుకంటే బయట శివలింగం ఉంటుంది కదా, శివలింగం మీద ఒక చెంబు నీళ్ళు పోస్తే చాలా మంచిది అంటారని ఒక రాగి చెంబు తీసుకున్నాను. అలాగే అమ్మవారికి తాంబూలం పెట్టడం కోసం తమలపాకులు కావాలండి. ఇంకా 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ముగ్గు వేసిన తర్వాత ముగ్గు పైన తమలపాకులు పెట్టుకొని దానిపైన దీపం వెలిగించుకుంటారు. దానికోసం తమలపాకులు తీసుకున్నాను. ఇంకా గంధపు డబ్బా ఒకటి తీసుకున్నానండి. దీప ప్రమిదల మీద బొట్లు పెట్టుకోవాలి కదా, గంధం డబ్బా ఒకటి తీసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ అభిషేకం కోసం అయితే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇంకా అరటిపళ్ళు తీసుకున్నాను. ఇంకా తేనె తీసుకున్నాను. పంచామృతం కలుపుకోవాలి కదా, తేనె, నెయ్యి తీసుకున్నాను. ఇంకా పెరుగు ప్యాకెట్ ఒకటి, పాల ప్యాకెట్ మార్నింగ్ తెప్పించి పెట్టుకున్నాము, ఆవు పాల ప్యాకెట్ అని. అలా అది తేలేదండి, అది ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అలా పంచామృతాలు అన్నీ ఇంట్లోనే కలిపి ఇంట్లో అభిషేకం, చిన్న శివలింగం ఉందని ఇంట్లో అభిషేకం చేసుకొని తర్వాత నేను గుడికి వెళ్ళి అభిషేకం చేసుకొని వస్తానండి. అలాగే వీటిలన్నిటిని చేసేటప్పుడు మనకి చేతులు తుడుచుకోవటానికి ఒక నాప్కిన్ ఉంటే అవసరమవుతుందని ఒక నాప్కిన్ కూడా సర్దుకున్నానండి. ఇలా మనకు కావాల్సినవన్నీ అవసరమైనవన్నీ ముందు రోజు నైట్గానే సర్ది పెట్టుకోవటం వల్ల తెల్లారి పొద్దున హడావిడి కాకుండా ఉంటుంది. ఇంకా గుడిలో ఇది లేదు అది లేదు అని అందరిని అడుక్కోకుండా ఉంటాం. ఇంకా మెయిన్గా వచ్చేసి పువ్వులు తీసుకెళ్ళాలండి. అభిషేకానికైనా కానీ 365 ఒత్తులు వెలిగించుకోవటానికైనా కానీ ముందుగా మనకు పువ్వులు అవసరమైతే ఇంకా సాంబ్రాణి కడ్డీలు కావాలండి. 365 ఒత్తుల దగ్గర ధూపం వేసుకోవాలి. ఇంకా అభిషేకం దగ్గర కూడా నేను కొన్ని తీసుకెళ్తానండి. అలాగా అటు అక్కడికి కొన్ని ఇక్కడ కొన్ని తీసి సర్ది పెట్టుకున్నానండి. ఇలా మనకి సోమవారం, నేనైతే సోమవారం సోమవారం వెళ్ళి అభిషేకానికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించేసుకొని వస్తాను. ఇలా నాకు కావాల్సిన అభిషేకానికి ఒత్తులు వెలిగించుకోవడానికి కావాల్సిన సామాగ్రి మొత్తం ఇలా ముందుగానే సెట్ చేసి పెట్టేసుకుంటాను. దీనివల్ల మనకి ఎట్లాంటి రిస్క్ ఉండదు. ఇలా కార్తీక మాసం అంతా మనం గుడికి వెళ్ళే ముందు సర్ది పెట్టుకోవటం వల్ల ఇదిగోండి ఇలాగైతే రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు బాస్కెట్ పెద్దగా లేకపోవటం వల్ల ఒకటే బాస్కెట్లో సరిపోలేదండి. అందుకే నేను అభిషేకం సామాన్లు వేరే ఒక కవర్లో వేసేసుకున్నాను. అలాగే 365 ఒత్తులు వెలిగించడానికి ఒకటి వేసుకున్నాను. ఇది చిన్న ఖాళీ గంధపు డబ్బా అండి. అభిషేకం టైంలో మనకు అభిషేకం చేసిన తర్వాత విభూతి ఇస్తారు కదా, దాన్ని తెచ్చుకోవటం కోసం ఇలా ఒక డబ్బా అయితే పెట్టేసుకున్నానండి. ఇలా మనకు కావాల్సిన సామాగ్రి మొత్తం సర్ది పెట్టుకుంటే పూజకు మనం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ నిర్విఘ్నంగా జరుగుతుందండి. నేనైతే కార్తీక సోమవారం పూజ ఇలాగ చేసుకుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి, బాయ్.